ఇంట్రడక్షన్ హై ప్రిన్స్ దిస్ ఇస్ కీతనా ఫ్రమ్ 10th క్లాస్ ఐ ऍम ఫ్రమ్ హెచ్ఆర్ఎన్ హై స్కూల్ టుడే ఐ గోయింగ్ టు సే అబౌట్ ది క్లాస్ ఐ స్టడీ 10th క్లాస్ టుడే ఐ గోయింగ్ టు సే అబౌట్ ద అఫిషియన్ ఆఫ్ కటగిరియాషన్స్ థాంక్యూ అప్పటికే నేను వేజ్ చూస్తుంటాను ఐ విల్ హావ్ హ్యాపీ రేటర్ నో నీడ్ టు సే థాంక్యూ అప్పటికే నేను వేచి చూస్తుంటాను అప్పటికే నేను వేచి చూస్తున్నాను అప్పటికే నేను వేచి చూస్తున్నాము అప్పటికే మేము వేచి చూస్తుంటాము అప్పటికే మేము వేచి చూస్తుంటాము అప్పటికే మేము వేచి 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 అప్పటికే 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 నువ్వు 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 చూస్తుంటావు చూస్తుంటావా చూస్తుండవా వారు వేచి చూస్తుంటారు అప్పటికే వాళ్ళు వేచి చూస్తుంటారా అప్పటికే వాళ్ళు వేచి చూస్తున్నారు అప్పటికే వాళ్ళు వేచి చూస్తున్నారా అప్పటికే బాలికలు వేచి చూస్తుంటారు అప్పటికే గర్ల్స్ వేచి చూస్తుంటారా అప్పటికే గర్ల్స్ వేచి చూస్తున్నారు అప్పటికే బాలికలు వేచి చూస్తున్నారు. అప్పటికే అతను వేచి చూస్తుంటాడు. అప్పటికే అతను వేచి చూస్తుంటాడా? అప్పటికే అతను వేచి చూస్తున్నాడు అప్పటికే అతను వేచి చూస్తున్నాడా? అప్పటికే ఆమె వేచి చూస్తుంటుంది. అప్పటికే ఆమె వెయిట్ చూస్తుంటారా अपड़ क्या हमें वेज चूस करना था शी ओन हैविंग बेबी अपड़ क्या हमें वेज चूस करना था ओन शी हैविंग बेबी अपड़ क्या दी वेज चूस करना था इट इट विल हैविंग बेबी अपड़ क्या दी वेज चूस करना था ओनली द हैविंग बेबी अपड़ क्या दी वेज चूस करना था इट ओन द हैविंग बेबी अपड़ क्या दी वेज चूस करना था ओनली हैविंग बेबी अपड़ के बाल के वेज चूस करना था అప్పటికే బాలిక వేచి వేచి అప్పటికే బాలిక చూస్తుండదు అప్పటికే బాలిక వేచి చూస్తుండదా